ఎన్టీఆర్ తారక్ ఎలా పిలిచినా పలుకుతాడు. పేరుకు తగినట్లుగానే అభిమానులకు ఆ పేరే ఒక తారక మంత్రం. RRR movie లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్ ఈసారి devara మూవీతో ఆడియన్స్ ముందుకొస్తున్నాడు. కొరటాల శివ డైరెక్ట్ చేసిన devara movie రెండు భాగాలుగా రూపొందింది. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో పాన్ ఇండియా సినిమాగా వస్తోంది. రిలీజ్కి ముందే అటు ఓవర్సీస్లో ఇటు ఇండియన్ బాక్సాఫీస్ మార్కెట్లో devara movie అత్యధిక బుకింగ్స్తో దూసుకుపోతోంది. 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన మూవీ కావడంతో ప్రస్తుతం ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా devara మానియానే కనిపిస్తోంది. కానీ ఎన్టీఆర్కి ఈ రేంజ్ పాపులారిటీ ఊరికే రాలేదు, అడ్డదారిలో అస్సలే రాలేదు. ఆ కథాకమామిషి ఏంటో ఒక్కసారి ఎన్టీఆర్ రియల్ లైఫ్ రీల్ వెనక్కి తిప్పి చూద్దాం. తారక్ అందరివాడు, అందరూ తారక్ చుట్టూ తిరుగుతున్నారు. కానీ తారక్ ఒకప్పుడు ఒంటరివాడే. ఈ devara జీవితంలోనూ ఎన్నో చీకటి రోజులున్నాయి. తారక్ జీవితంలో ఆటుపోట్లను ఒకసారి నిశితంగా పరిశీలిస్తే పడిలేచిన వాడే దేన్నైనా జయిస్తాడన్న మాటకు నిలువెత్తు నిదర్శనంగా ఉంటాడు. సీనియర్ ఎన్టీఆర్ తనయుల్లో ఒకరైన నందమూరి హరికృష్ణ గురించి మనం ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన అక్కర్లేదు. హరికృష్ణ సినిమాల తరహాలోనే ఆయన మాట కూడా అంతే కటువుగా ఉండేది. హరికృష్ణకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య లక్ష్మికి ముగ్గురు సంతానం. వారిలో నందమూరి జానకీరాం పెద్దోడు కాగా ఆ తర్వాతి వారిలో కళ్యాణ్ రామ్, సుహాసిని ఉన్నారు. ఇక రెండో భార్య శాలిని సంతానమే తారక్. శాలిని స్వస్థలం కర్ణాటకలోని ఉడిపి జిల్లా కుండాపూర్గా చెప్తుంటారు. హరికృష్ణ శాలిని దంపతులకు 1983 మే 20వ తేదీన తారక్ జన్మించాడు. హరికృష్ణకు తారక్ రెండో భార్య కొడుకు కావడంతో నందమూరి వంశం మొత్తం తారక్ని మొదటి నుంచి దూరం పెడుతూ వచ్చింది. కన్నతండ్రి హరికృష్ణ తన తాతగారైన సీనియర్ ఎన్టీఆర్ తప్ప ఆ కుటుంబంలో మిగతా వాళ్లెవ్వరూ తారక్ని గాని లేదా వాళ్ళమ్మ శాలినిని గాని ఆదరించలేదని అంటారు. అలా చిన్నప్పుడే అయిన వాళ్లందరికీ దూరంగా పెరుగుతూ వచ్చిన తారక్ తన ప్రతిభకు సాన పెట్టుకుంటూ తనదైన గుర్తింపుతో ఈ స్థాయికొచ్చాడు. 1997లో వచ్చిన బాలరామాయణం సినిమాలో తారక్ బాలరాముడిగా నటించాడు. గుణశేఖర్ డైరెక్ట్ చేసిన ఆ పౌరాణిక చిత్రం ఒక నేషనల్ అవార్డు, 2 నందులను కైవసం చేసుకుంది. అంతేకాదు, అంతర్జాతీయ బాలల చలనచిత్రోత్సవంలోనూ బాలరామాయణం సినిమా స్క్రీనింగ్ జరిగింది. ఆ సినిమాలో తారక్ నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. దాంతో అప్పటి వరకు కొంతమందికే తెలిసిన తారక్ ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చాడు. అంతకంటే 6 ఏళ్లకు ముందే స్వయంగా సీనియర్ ఎన్టీఆర్ రచించి డైరెక్ట్ చేసిన బ్రహ్మర్షి విశ్వామిత్ర మూవీలో భరత అనే బాలనటుడి పాత్రలో బాలనటుడిగా పరిచయమైనప్పటికీ అది తారక్కి అంత ఇమేజ్ని ఇవ్వలేదు. పైగా అప్పుడు తారక్కి కేవలం 7 ఏళ్లే. కానీ బాలరామాయణం పూర్తిస్థాయి బాలనటుడి పాత్ర కావడంతో అది నటుడిగా తారక్కి గట్టి పునాది వేసింది.
తారక్కి ముందుగా పెట్టిన పేరు తారక్ రామ్. కానీ ఆ పేరును స్వయంగా సీనియర్ ఎన్టీఆరే మార్చేశారు. తారక్ రామ్కి తన పేరే పెడుతూ ఎన్టీఆర్ని చేశారు. అలా తారక్ Junior NTR అని స్వయంగా తాతగారితోనే పిలిపించుకున్నారు. బహుశా తాతకు తగ్గ మనవడవుతాడని అప్పట్లోనే ఆ సీనియర్ ఎన్టీఆర్ ఊహించినట్లున్నారు. అందుకే తాను బతికుండగానే తన పేరుని మనవడికి ఇచ్చేశారు. ఆ పేరే ఇప్పుడు తెలుగు సినిమాలో రికార్డులు తిరగరాస్తోంది. తెలుగు సినీ పరిశ్రమలో వటవృక్షం లాంటి నందమూరి వంశంలో పుట్టినప్పటికీ Junior NTR ఈ స్థాయికి రావడానికి వ్యక్తిగతంగా చాలా కష్టపడ్డాడు. చిన్నప్పుడే కూచిపూడి నేర్చుకున్నాడు. అనుకోకుండా పెరిగిన బరువుని కఠినమైన లైఫ్ స్టైల్తో అమాంతం తగ్గించుకున్నాడు. అదరగొట్టేలా స్టెప్పులేసిన, ఆడియన్స్ సీట్లలోంచి లేచి చప్పట్లు కొట్టేలా యాక్షన్ సీన్స్ చేసిన అది యువ నటుడిగా కేవలం ఎన్టీఆర్కే చెల్లింది. ఎందుకంటే జస్ట్ సినిమాల్లోకి వస్తూనే ఆ వయసులో ఎన్టీఆర్ చేసినన్ని మాస్ హీరో పాత్రలు ఇప్పుడు మనం చూస్తున్న యంగ్ హీరోలు ఎవ్వరూ చేయలేరు. జయాపజయాలతో సంబంధం లేకుండా వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1, ఆది, నాగా, సింహాద్రి, ఆంధ్రవాల, సాంబా, రాఖీ, యమదొంగ, ఆ తర్వాత దమ్ము సినిమాలు అలాంటివి. 2000 సంవత్సరంలో ఎన్టీఆర్ వయసు జస్ట్ 17 ఏళ్లు. బాలరామాయణం తర్వాత ఎన్టీఆర్ని హీరోగా పరిచయం చేసే సినిమా కోసం దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తన శిష్యుడైన ఎస్ఎస్ రాజమౌళికి సూచించాడు. అప్పుడే రాజమౌళి దర్శకుడిగా తన తొలి cinema student number 1 plan చేస్తున్నాడు. ఎన్టీఆర్ ఆ సినిమాకు సైన్ చేశాడు. కానీ ఆ సినిమా పట్టాలెక్కడంలో ఆలస్యం అవుతూ వచ్చింది. దీంతో ఆలోగా ఎన్టీఆర్పై రామోజీరావు కన్నుపడింది. రాజమౌళికి క్లారిటీ వచ్చే గ్యాప్లోనే ఉషా కిరణ్ మూవీస్ సంస్థ బ్యానర్పై నిన్ను చూడాలని అనే రొమాంటిక్ మూవీ తీశారు. ఆ తర్వాత రెండో సినిమాగా విడుదలైన స్టూడెంట్ నెంబర్ 1 మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. అప్పుడప్పుడే మూతి మీద మీసాలొస్తున్న దశలో పడిన ఈ బొమ్మ ఎన్టీఆర్లోని నటుడిని సూపర్ ఎలివేట్ చేసింది. స్టూడెంట్ నెంబర్ 1 బ్లాక్ బస్టర్ హిట్ అవటంతో ఎన్టీఆర్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. తారక్ కెరియర్ తారాజువ్వలా ఎగిసింది. వివి వినాయక్ తొలిసారిగా డైరెక్ట్ చేసిన ఆది మూవీ టాలీవుడ్లో ఫ్యాక్షన్ సినిమాలకు కొత్త ఒరవడిని పరిచయం చేయటం మాత్రమే కాదు, ఎన్టీఆర్ని మరోసారి మాస్ హీరోగా నిలబెట్టింది. అలా మొదలైన ఎన్టీఆర్ సినీ ప్రయాణం devara వరకు ఎన్నో ఆటుపోట్లను, అంతులేని విజయాలను చూసింది.
అల్లరి రాముడు, నాగా, ఆంధ్రావాల, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్ వంటి అపజయాలు ఎన్టీఆర్ని ఏమాత్రం కుంగదీయలేదు. మరింత కసితో చేసిన సింహాద్రి, యమదొంగ, రాఖీ, అదుర్స్, బృందావనం, బాద్షా, టెంపర్, నాన్నకు ప్రేమతో నుంచి జనతా గ్యారేజ్, జై లవకుశ వరకు తీసిన ప్రతి సినిమా ఎన్టీఆర్ని నటుడిగా ఒక్కో మెట్టు ఎక్కించాయి. అభిమానుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకునేలా చేశాయి. ఎన్టీఆర్ కుటుంబానికి నందమూరి కుటుంబానికి మధ్య ఉన్న గ్యాప్ క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా తాతగారి నటవారసత్వాన్ని అందిపుచ్చుకోవటంలో ఎన్టీఆర్ సక్సెస్ అయ్యాడు కనుకే నందమూరి కుటుంబం ఆయన్ని అక్కున చేర్చుకోక తప్పలేదంటారు. ఏదేమైనా కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ మధ్య అన్నాదమ్ముళ్ల బాండింగ్ మాత్రం మొదట్నుంచి బలంగానే ఉంది. ఎన్టీఆర్ కెరీర్లో RRR మూవీది ప్రత్యేక స్థానమని చెప్తే చిన్నమాటే అవుతుంది. రాజమౌళి డైరెక్ట్ చేసిన RRR మూవీలో గోండు బొబ్బిలి కొమరం భీముగా ఎన్టీఆర్ పోషించిన పాత్ర గురించి అది ఇంకో సెపరేట్ స్టోరీ అవుతుంది. ఈ సినిమా కోసం తనని తాను కండలు తిరిగిన యోధుడిలా మలుచుకోవటం నుంచి మొదలు పెడితే సినిమాకు ఎండ్ కార్డు పడే వరకు ఎన్టీఆర్ కష్టపడిన తీరు అటువంటిది. అందుకే అది ఎన్టీఆర్ని యావత్ ప్రపంచానికి పరిచయం చేసింది. హాలీవుడ్ విమర్శకుల ప్రశంసలు అందుకునేలా చేసింది. 2009 ఎన్నికల సమయంలో ఎన్టీఆర్ తన సినిమాలకు షార్ట్ బ్రేక్ ఇచ్చి టీడీపీ స్టార్ క్యాంపెయినర్గా అవతారమెత్తాడు. తాతగారు స్థాపించిన పార్టీని గెలిపించడం కోసం, మామ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడడం కోసం అప్పట్లో యాక్టివ్గా ప్రచారంలో పాల్గొన్నాడు. అయినప్పటికీ అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అత్యధిక సీట్లు గెలుచుకుని మరోసారి సీఎం అయ్యారు. అది వేరే విషయం. 2009 ఎన్నికల తర్వాత ఎన్టీఆర్ మళ్లీ ఎన్నికల ప్రచారం వైపు వెళ్ళింది లేదు. ఎన్టీఆర్ చేత ప్రచారం చేయించాలని తెలుగు తమ్ముళ్లు చంద్రబాబును కోరినప్పటికీ ఆ విషయంలో ఆయన అంత ఆసక్తి చూపించలేదనేది పబ్లిక్ టాక్. చంద్రబాబు నిర్ణయం వెనుక అనేక కారణాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తుంటారు. ఎప్పటికైనా తన తర్వాత తెలుగుదేశం పార్టీకి తన వారసుడు నారా లోకేష్ పెద్ద దిక్కు కావాలని బలంగా కోరుకుంటున్నందువల్లే ఎన్టీఆర్ని చంద్రబాబు ప్రోత్సహించలేదనేది విశ్లేషకుల అభిప్రాయం. అంతేకాదు, ఎన్టీఆర్ని ఎప్పటికీ టీడీపీ వైపు రాకుండా చూడటం చంద్రబాబు లక్ష్యాల్లో ఒకటిగా వాళ్ళు చెప్తుంటారు.
ఎన్టీఆర్ కుటుంబాన్ని రోడ్డు ప్రమాదాలు వెంటాడుతున్నాయి. ముందుగా 2009లో మార్చి 26న ఎన్నికల ప్రచారానికి వెళ్లొస్తుండగా అప్పటి ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట సమీపంలో ఎన్టీఆర్ ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. ఎన్టీఆర్కి భారీగా గాయాలయ్యాయి. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. దేవుడి దయతో, అభిమానుల ఆశీస్సులతో బతికి బయటపడ్డానని స్వయంగా ఎన్టీఆర్ ఎన్నో వేదికలపై చెప్పుకొచ్చాడు. తన సోదరుడు జానకీరామ్, తన తండ్రి హరికృష్ణ ఇద్దరూ రోడ్డు ప్రమాదాల్లోనే కన్నుమూశారు. అందుకే రోడ్డు ప్రమాదాల గురించి ఎన్టీఆర్ ఎప్పుడూ అభిమానుల్ని హెచ్చరిస్తూనే ఉంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే devara నిజ జీవితంలో ఎన్నో చెప్పుకోదగిన సంఘటనలున్నాయి. అవన్నీ కూడా ఎన్టీఆర్ని నటుడిగా రాటుదేల్చినవే. తెలుగు సినీ పరిశ్రమలో ఆయన్ని ఆల్రౌండర్గా నిలబెట్టుకునేలా చేసినవే. That is junior NTR.